భారతీయ సాంప్రదాయాల్లోనూ పూజా క్రతువుల్లోనూ జీవన విధానాల్లోనూ గోవు అత్యంత ప్రాధాన్యమున్నది. మరి గోమాతకున్న విలువేంటో, గోమాతకుండే తెలివేంటో ఈ కథలో చూద్దాం. అనగనగా ఒక ఊర్లో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఉన్న ఆవులను మేపుతూ వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. రామయ్య దగ్గర మహాలక్ష్మి అనే ఆవు ఉండేది. అది చాలా తెలివైంది. ఆవు రామయ్య దగ్గర ఉన్న ఆవులలో చాలా చురుకైంది కూడా. వర్షాలు కురవక వ్యవసాయం కష్టంగా మారడంతో రామయ్య తన దగ్గరున్న గోవులను అమ్మాలనుకుంటాడు. అప్పుడు గోవులను చంపి అమ్మే వ్యక్తి ఆయన దగ్గరికి వస్తాడు. ఆవులను కొనాలనుకుంటాడు. రామయ్య ఆ ఆవులను ఆయనకు అమ్మేస్తాడు. ఆవుల మందను తీసుకెళ్లిన కసాయి ముందు మహాలక్ష్మిని చంపి అమ్మడానికి సిద్ధమవుతాడు. వాడొక పెద్ద కత్తి తీసుకొని మహాలక్ష్మి దగ్గరికి వస్తాడు. మహాలక్ష్మి వాణ్ణి చూసి నవ్వుతుంది. నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నావు? చావంటే నీకు అంత ఇష్టమా? భయం లేదా అంటూ అడిగాడు ఆ కసాయి. అప్పుడు ఆ మహాలక్ష్మి ఇలా అంటుంది, నేనెప్పుడూ మాంసాన్ని తినలేదు. మీరంతా నా పాలు తాగి ఆరోగ్యంగా జీవిస్తున్నారు. ఏ తప్పు చేయక ఎవరికీ హాని కలిగించే నాకే ఈ దుస్థితి వచ్చింది. నా చావే ఇంత ఘోరంగా ఉండబోతుంది. అలాంటిది నువ్వు నన్ను చంపి నా మాంసాన్ని తిని నా మాంసాన్ని అమ్మి జీవనం సాగించాలనుకుంటున్నావు. మరి నీ చావెంత ఘోరంగా ఉంటుందో అని ఆలోచించి నవ్వాను అంటుంది మహాలక్ష్మి. పాలిచ్చి మిమ్మల్ని పెంచాను, మీ పిల్లలకు పాలిస్తున్నాను. కానీ నేను తినేది మాత్రం గడ్డి. పాలతో వెన్న చేసుకుంటున్నారు, వెన్నతో నెయ్యి చేసుకుంటున్నారు, నా పేడతో పిడకలు చేసుకొని వంటకు వాడుతున్నారు, వాటిని అమ్ముకొని బతుకుతున్నారు. అలాగే నా పేడతో ఎరువు తయారు చేసి పంటలు పండించుకుంటున్నారు, ఆ డబ్బుతో సుఖంగా జీవిస్తున్నారు. కానీ నాకు మాత్రం కుళ్ళిపోయిన కూరలను, ఎండిపోయిన గడ్డిని పెట్టారు. కసాయి వాళ్ళ చంపడానికి వచ్చారు. నా పాల నుంచి వచ్చిన శక్తితోనే నన్ను చంపడానికి ఆయుధాన్ని ఎత్తగలిగావు. నిన్ను కన్న తల్లి కంటే నేనే నీకు ఎక్కువ ఆసరాగా నిలిచాను అని అంటుంది ఆ గోమాత. అప్పుడు ఆ కసాయికి భయం కలిగి వెంటనే ఆ ఆవుల మందని ఏమీ చేయకుండా అడవిలోకి వదిలేస్తాడు. ఫ్రెండ్స్, గోమాత కూడా మన తల్లి లాంటిదే. దయచేసి గోమాతను కాపాడుకుందాం.